ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన సమావేశం కానుంది. మధ్యాహ్నం 3 గంటలకు సచివాలయంలో జరగబోయే ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. ఉద్యోగులు, పెన్షనర్ల కోసం కీలక నిర్ణయాలు. మార్చి నెలాఖరులోగా పెండింగ్లో ఉన్న జీపీఎస్ అమౌంట్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వంటి బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. సుమారు 4,000 కోట్ల నుండి 6,000 కోట్ల మధ్య ఉన్న ఈ బకాయిలను కేంద్ర నిధులను ఉపయోగించి విడుదల చేయనుంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉగాది పండుగను పురస్కరించుకొని కొన్ని బిల్లులను విడుదల చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆశిస్తున్న PRC, pay revision commission, DA dearness allowance, IR interim relief పై కూడా ఈ సమావేశంలో చర్చించి కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లు సమాచారం అండి. అలాగే సిఆర్డీఏ అమరావతి అభివృద్ధికి 37,000 కోట్ల విలువైన టెండర్ల పనులను చేపట్టినందున కేబినెట్ ఆమోదం తెలపనుంది. ఇప్పటికే ఆమోదం పొందిన 15,000 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. ఇక అమరావతిలో పలు ప్రైవేట్ కంపెనీలు, పరిశ్రమలు, సంస్థలకు భూములు కేటాయించే ప్రణాళికలను మంత్రివర్గం ఆమోదించబడనుంది. అలాగే మొత్తం 10 ప్రధాన సంస్థల ద్వారా 1,21,000 కోట్ల పెట్టుబడులకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో మైక్రో, స్మాల్, మీడియం ఎంటర్ప్రైజెస్ పార్కులు ఏర్పాటు చేసే ప్రణాళికలపై మంత్రివర్గం చర్చించనుంది. ప్రాథమిక దశలో 26 జిల్లా కేంద్రాల్లో ఈ పార్కులను అభివృద్ధి చేయనున్నట్లు సమాచారం. ఈ నిర్ణయాలతో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు, వ్యాపార వర్గాలు, పెట్టుబడిదారులకు మరింత మేలు కలగనుంది. మరిన్ని కీలక వివరాలు అధికారికంగా ప్రకటించిన తర్వాత స్పష్టత రానుంది.